హైదరాబాద్ ముషీరాబాద్లో గురువారం వివాహేతర సంబంధం కారణంగా ఓ నిండు ప్రాణం బలైంది. ఒక వివాహిత మహిళ, ఆమె చుట్టూ ఇద్దరు ప్రేమికులు. వీరికి కూడా అప్పటికే పెళ్ళైంది. అయినప్పటికీ ఒకరికి తెలియకుండా మరొకరు ఆమెతో వివాహేతర సంబంధం పెట్టుకున్నారు. విషయం బట్టబయలు కావడంతో హత్యకు దారితీసింది. ముషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బోలక్పూర్లో గురువారం జరిగిన ఈ హత్యా సంఘటన కేవలం వివాహేతర మహిళ సంబంధం కారణంగానే జరిగిందని స్థానికులు, పోలీసులు తెలిపారు. వివరాల ప్రకారం మేడ్చల్ జిల్లాలోని డబిల్పురాలో భార్య, ఇద్దరు కుమారులతో కలిసి ఉంటున్న మహమ్మద్ గౌస్ ముషీరాబాద్లోని బోలక్పూర్లో ఓ హోటల్ నడుపుతున్నాడు. అక్కడే ఒక రూమ్ అద్దెకు తీసుకున్న అతను ఇంటి యజమాని భార్యతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. ఇంతలో ఆమె భర్త చనిపోయాడు. ఇదే సమయంలో మహమ్మద్ గౌస్ హోటల్లో పనిచేసే ఫయాజ్ అహ్మద్ కూడా ఆ మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. విషయం తెలుసుకున్న మహమ్మద్ గౌస్ ఫయాజ్ అహ్మద్ను పనిలోంచి తొలగించడంతో వారిరువురి మధ్య వివాదం చెలరేగింది. మహమ్మద్ గౌస్ను హత్య చేయాలని పథకం వేసుకున్న ఫయాజ్ అహ్మద్ గురువారం మధ్యాహ్నం బోలక్పూర్కు చేరుకొని హోటల్లో ఉన్న మహమ్మద్ గౌస్ను కత్తితో కసితీరా మర్మాంగాల వద్ద పొడిచి పారిపోయాడు. తీవ్ర రక్తస్రావమైన మహమ్మద్ గౌస్ అక్కడికక్కడే మృతి చెందాడు. ఆయన భార్య నూర్జహాన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని ముషీరాబాద్ పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు.